పాక్ తన దుర్బుద్ధి మరోసారి చాటుకుంది. విభజించు పాలించు అనే పాలసీ సక్సెస్ఫుల్గా అమలు చేస్తే దేశాన్ని విడదీసిన బ్రిటిష్ కంటే కూడా పాక్ నేతలు నీచంగా వ్యవహరిస్తున్నారు. కార్తీక పూర్ణిమ సందర్భంగా గురునానక్ జన్మించిన ఆయన తిరుగాడిన చారిత్రక స్థలాలకు వెళ్లకుండా భారతీయులను అడ్డుకుంటోంది. హిందువులు వెనక్కి పంపేస్తోంది. పాకిస్తాన్లో కర్తార్పూర్లో గురునానక్కు సంబంధించిన కీలక స్థలాలున్నాయి. ఆ పుణ్యస్థలాలు సందర్శించేందుకు ప్రతి ఏటా కార్తీక పూర్ణిమ సందర్భంగా భారత్లో సిక్కులు, హిందువులు వెళతారు. ఈసారి అలాగే దర్శించుకునేందుకు 2100 మందికి పైగా గురునానక్ ఫాలోవర్లకు వీసాలిచ్చింది పాక్ ప్రభుత్వం. ఇంతవరకు బాగానే ఉన్నా ఆ వీసా డాక్యుమెంట్లు తీసుకుని పాక్ వెళ్లిన హిందువులు మాత్రం వెనక్కి పంపించేసింది. 2100 మందికి పైగా వీసాలిచ్చిన pakistan 1796 మంది సిక్కులు మాత్రమే లోపలికి అనుమతించారు. మిగిలిన 300 మంది హిందువులు వెనక్కి పంపించి అవమానించారు. యాత్రికుల పాస్పోర్టుల్లో మత వివరాలు ఉండటం ఆధారంగా చేసుకుని పాక్ అధికారులు హిందువులను ఈ విధంగా విడదీశారు. అయితే ఇది pakistan దుర్మార్గమైన కుట్రకు నిదర్శనంగా భారత్ మండిపడింది. రెండు సమాజాల మధ్య విద్వేషం నింపడమే అజెండాగా ఈ నిర్ణయం తీసుకున్నారనే వాదన వస్తోంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత మొదటిసారిగా సిక్కు జాతా పాకిస్తాన్లోకి ప్రవేశించింది. ఈ సందర్భంగా ఢిల్లీ, యూపీ, పంజాబ్, రాజస్థాన్ వంటి సమీప ప్రాంతాలని సిక్కులతో పాటుగా హిందువులు కూడా గురునానక్ జన్మస్థలం సందర్శించుకుని ఉత్తేజులవుతూ ఉంటారు. అయితే వీసా ఉన్న పాక్ అధికారులు ఇలా వ్యవహరించడం చర్చనీయాంశంగా మారింది. ఆఖరి నిమిషంలో పాస్పోర్ట్స్ పరిశీలించి హిందువులు అనే పేరుతో తిప్పి పంపడం వివాదానికి దారితీస్తోంది.